వారు సిక్స్టీ సెవెన్ ఇయర్స్లో మీ అందరి ఫార్మసిస్ట్కు ఒక కాకతీయ యూనివర్సిటీ ఆ రోజుల్లో ఇండియాలోనే మన మొత్తం టెన్ ఫార్మసీ కాలేజీలు ఉంటే అందులో కాకతీయ యూనివర్సిటీలో టాప్ కాలేజీగా ఉన్న మీ అల్యూమిని మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఆరోగ్యంగా నిండా నూరేళ్ళు ఉండాలని, ఇంకా మీ ద్వారా ఇప్పుడు వచ్చే నూతన ఫార్మసీ స్టూడెంట్స్కు మీరు గైడెన్స్ ఇస్తూ ఇప్పుడు జరిగే పరిణామాలు మనం చూస్తున్నాం. మన ఇండియాలో కానీ అని బయట కానీ కరోనా అని అన్ఎక్స్పెక్టెడ్ డిసీజ్ వచ్చి ఎన్ని లక్షల మంది చనిపోయినరో మనం చూస్తున్నాం. అందుకని మీ వాల్యుబుల్ అడ్వైస్తో పాటు మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, హైదరాబాద్ ఈరోజు గ్లోబల్ సిటీగా రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ చూశారు, లిల్లీ అనే ఒక famous company almost all one point five బిలియన్స్తోని continuous follow up honourable minister I T and industry Sridhar Babu గారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అగ్రి అయ్యి ఈరోజు జినోమ్ వ్యాలీలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి వారు నేను నిజంగా కూడా ఒక గుడ్ న్యూస్ ఇది. మీ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ ముందు ఇంతమంది టాప్ ఫార్మసిస్ట్ ప్రొఫెసర్స్ మీటింగ్ ఈ సెలబ్రేషన్ ముందు ఆ అగ్రిమెంట్ జరగడం నిజంగా గుడ్ న్యూస్. ఇంకా కూడా హైదరాబాద్ని వరల్డ్ మ్యాప్లో ఉంచే విధంగా మీకు తెలుసు, గతంలో ఓఆర్ఆర్ నిర్మించి హైదరాబాద్ అక్కడే కోకాపేట ఎస్సీసిటీ కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి ఒక హైదరాబాద్ని ఇన్వెస్ట్మెంట్ సెంటర్గా చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు టూ థౌజండ్ ఫోర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మళ్ళా ఈరోజు కూడా regional ring road about thirty thousand క్రోర్స్తోని three hundred and ninety కిలోమీటర్స్తోని coming two three మంత్స్లోనే మరొక రీజనల్ రింగ్ రోడ్ చేసి almost all fifty percent of the area ఈ ఓఆర్ఆర్కి radial roads regional ring road కలుపుతుంటూ మన ఫ్యూచర్ సిటీ ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడనే గ్రీన్ ఫార్మాతో పాటు గతంలో చేసిన అక్కడ ఉన్న దానికి ఇక్కడనే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం, తెలంగాణ స్టేట్లో మేజర్ ప్రాబ్లం అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లంతో పాటు ఇంజనీరింగ్ స్టడీస్ చదువుకుని ఉన్న IT companies ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి. దానికి తోడు ఇండస్ట్రీ ఈ ఫార్మా కంపెనీస్ మన దగ్గర ఉన్న కంపెనీస్ ఎక్కడ లేవు ఇండియాలో. ఇంకా కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికీ తెలుసు, మన మన జిల్లా తెలంగాణ వాస్తే మనవాడే పైల మల్లారెడ్డి గారు నేను ఎప్పుడు అమెరికా వచ్చినా ఇక్కడ వచ్చి నిన్న కూడా నిన్ననే ఇక్కడ రావడం తెలిసింది. యాక్చువల్గా ఇవాళ ఇన్వైట్ చేసేది ఉండే మర్చిపోయినాం. పైల మల్లారెడ్డి గారు famous pharmaceutical industrialist, president and C E O of Bactolac pharmaceutical New York. ఆయన నల్గొండ జిల్లా సుంక్షాల అనే సిటీ దగ్గరనే వాళ్ళ విలేజు. ఆయన ఫార్మా రంగం డెవలప్మెంట్ కోసం రష్యాలో కానీ అమెరికాలో కానీ ఇక్కడ జడ్చర్లలో కూడా రీసెంట్గా ఒక ఇండస్ట్రీని స్థాపించి షార్ట్లీ ఓపెన్ చేయబోతున్నాడు. వైజాగ్లో కూడా పెద్ద రియా ఒక ఫార్మా కంపెనీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారు చేసే ఒక గ్రామీణ ప్రాంతంకి వెళ్ళి వచ్చి ఇంత పెద్ద ఫార్మసీని ఇండస్ట్రియల్గా మారడం నిజంగా చాలా సంతోషకరమైన వార్త. మరొకటి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, తెలంగాణ ట్వంటీ ఫోర్ అవర్స్ మా సీఎం గారి అడ్వైస్తో కానీ వారి టీం లీడర్షిప్లో నేను కానీ శ్రీధర్ బాబు గారు కానీ తెలంగాణని ఇంకా ఏ విధంగా ఫాస్ట్గా డెవలప్మెంట్ చేయాలనే ప్రతిరోజు ఆలోచిస్తూ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తూ, మీరు ఒక నల్గొండ జిల్లానే ఎన్నో ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, డివీస్ లాంటి పెద్ద కంపెనీస్ ఉన్నాయి. అక్కడ కూడా గ్రీన్ ఫార్మా తీసుకొచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి కానీ మా శ్రీధర్ బాబు గారు ఇప్పుడే వరంగల్లో కేఎఫ్ పేరు మీద ఏ విధంగా ఈరోజు అక్కడ ఇంక్యుబేటర్ సెంటర్ ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే సౌత్ తెలంగాణలో మహాత్మా గాంధీ అనే యూనివర్సిటీ నల్గొండ టౌన్ దగ్గర నేను టూ థౌజండ్ ఫోర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అన్ని కోర్సెస్ ఉన్నాయి. ఈ ఈ ఇయరే D pharmacy, M pharmacy, D pharmacy కూడా next year twenty six twenty సెవెన్లో స్టార్ట్ చేస్తున్నాం. అది కూడా శాంక్షన్ అయింది. అక్కడ కూడా ఒక మహాత్మా గాంధీ యూనివర్సిటీలో అక్కడ ఇంక్యుబేటర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ, శ్రీధర్ బాబు గారు ప్రతిరోజు కూడా ఎవ్రీ డే ఆయన జనరల్ వర్క్స్తో పాటు ఏ విధంగా ఇండస్ట్రియల్ హబ్ చేయాలి, ఏ విధంగా వరల్డ్ మ్యాప్లో హైదరాబాద్ ఉంచాలనే మాదొకటే గోల్. అది పబ్లిసిటీ తక్కువ చేసుకుంటూ వర్క్ ఎక్కువ చేయాలని. ఆ లిల్లీ కంపెనీ కోసం ఎంత శ్రీధర్ బాబు గారు ఫాలో అప్ చేసిన నాకు తెలుసు. ఎవ్రీ డే వారు అమెరికా పోయినప్పుడు కలిసినప్పుడు కానీ, రెగ్యులర్గా వాళ్ళతోని ఫాలో అప్లో ఉండడం కానీ, వాళ్ళ ఆఫీసర్స్ని వాళ్ళని ఫాలో అప్ పెట్టడం కానీ, ఆ రిజల్టే వాళ్ళు ఇక్కడికి వచ్చి అనౌన్స్ చేయడం.
ఆ విధంగా తెలంగాణలో మీ అందరికీ కూడా ఇంకా కూడా మీ అడ్వైజు వచ్చే రీసెర్చ్ స్కాలర్స్ కానీ ఫార్మసీ స్టూడెంట్స్కి మీ అడ్వైజ్ ఇచ్చుకుంటూ మా అందరికీ అడ్వైజ్గా ఉన్నారని మీ రిక్వెస్ట్ చేసుకుంటూ మరొకసారి చాలా సంతోషం అనిపించింది మీ యాక్టివ్నెస్. ఇంత ఈ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత అల్యూమిని చూసుకుంటే అల్యూమిని అమెరికా నుంచి కూడా వచ్చి ఈరోజు ఫిఫ్టీ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీరందరూ కూడా ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలని. డాక్టర్ ఎంత డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తాడు, కానీ ఆ మెడిసిన్ తయారు చేసేది ఫార్మాసిస్టు. మీరిచ్చే డోసేజ్ దాంతోనే డాక్టర్ ఏ డోసేజ్ ఇవ్వాలి, ఏది ఇవ్వాలనేది మీ చేతుల్లో ఉన్నది. కాబట్టి we need more pharmacy students, me role more research scholars. ఎందుకంటే డాక్టర్ ఎంతనో డాక్టర్ కంటే ఫార్మసిస్ట్ ఎక్కువ నా దృష్టిలో. ఎందుకంటే మీరు చేసే మెడిసినే కదా డాక్టర్ ఇచ్చేది, ఆయన మెడిసిన్ ఇచ్చేది. బట్ డోసేజ్ కాడి నుంచి మీరే మీరే చెప్తారు. సో గుడ్ న్యూస్, ఎందుకంటే మీ ఫార్మసిస్ట్కి సంబంధించి ఫ్యూచర్లో మా తెలంగాణ గవర్నమెంట్ కానీ, మా IT industry minister కానీ, మా సీఎం కానీ.